అండి అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో వచ్చి మనము ఈ బటర్ఫ్లై ఈ ఫ్లవరు షార్ట్ అయితే పెట్టాం కదండి. ఫుల్ లెంత్ వీడియో చూపించండి అక్క, బటర్ఫ్లై ఎలా వేశారు అనేసి కామెంట్స్ పెట్టారు కదా, మీకోసం అండి. ఫస్ట్ అయితే ఇలా మనం డ్రా చేసుకున్నాం, పెన్సిల్తో డ్రా చేసేసుకున్నాము. కాటన్ క్లాతే కాబట్టి నేను కాటన్ క్లాత్ పైన చూపిస్తున్నాను. దీనికోసం కలర్స్ ఎల్లో కలరు, నా కలర్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు వేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే గోల్డెన్ ఎల్లో వేసాం కదా. బ్రష్ నెంబర్ వచ్చేసి మనం రెగ్యులర్గా యూస్ చేసి సిక్స్ నెంబర్ రౌండ్ బ్రషే. ఈ ఎల్లో వేసిన తర్వాత బ్రౌన్ బ్రౌన్ కలర్ తోటి మళ్ళా సేమ్ మనకి పువ్వు పైన పుప్పొడి దగ్గరే కదండి బటర్ఫ్లైస్ వస్తాయి, సీతాకోక చిలుకలు, అలా బ్రౌన్ కలర్ తోటి అయితే పెట్టేసుకుందాము. ఇది ఫ్లవర్ అంతా ఏం లేదండి, నార్మల్ ఫ్లవరే. బటర్ఫ్లై కూడా ఏమి స్ట్రోక్స్ కానీ ఏమీ ఉండదు, చాలా ఈజీ. ఫ్లవర్ సింపుల్గా మనకి ఎలా కావాలంటే అలా పెటల్స్ వేసుకోవచ్చు. ఇలా సింపుల్ పెటల్స్ తోటి ఈజీగా చూపించడం కోసం జస్ట్ ఫిల్లింగు. మనం కావాలి అంటే డబల్ కలర్ షేడింగు అది ఏదైనా చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్ కాటన్ శారీస్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఫ్లవర్స్ తోటి డిజైన్ వేసుకుంటే చాలా లుక్ వస్తుంది. ఇలా సింపుల్గా ఒక సిక్స్ పెటల్స్, మనకి హాఫ్ ఫ్లవరే డ్రా చేస్తున్నాం కాబట్టి ఒక సిక్స్, ఏ కలర్ అయినా పర్వాలేదు. పింక్ కలర్ తీసుకున్నాం, ఫ్లవరు రెడ్ వేసుకోవచ్చు, ఆరెంజ్, లేకపోతే షేడింగు, స్ట్రోక్స్. మనకి ఇక్కడికి ఫ్లవర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బటర్ఫ్లై అడిగారు కదా, ఇప్పుడు బటర్ఫ్లై చూద్దాము. మనం వాటర్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు ఇది లోపల వైపు కలర్ ఫిల్ చేస్తున్నాం కదండి, ఇక్కడ వాటరు లైట్గా టచ్ చేసుకోవచ్చు. ఈ అవుట్లైన్కి వేస్తున్నప్పుడు మాత్రం వాటర్ అసలు పెట్టుకోకూడదండి, చాలా జాగ్రత్తగా, ఎందుకంటే అది బయటకి కలర్ స్ప్రెడ్ అయిపోతుంది కదా. మనం ఇక్కడ పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇలా ఈ లోపల వైపు మధ్యలో, ఇప్పుడు ఇక్కడ వేసుకున్నాం కదండి, అప్పుడు ఇక్కడ వాటర్ పెట్టుకున్నాం. అలా మీరు చూసుకుని ఆ వాటర్ని బ్రష్తో లైట్గా మూవ్ చేసుకుంటే అది పాకిపోకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ వేసుకున్నప్పుడైనా సరే ఇలా ఈ చివర్లో అక్కడ కాకుండా ఈ మధ్యలో పెట్టుకుని మనం బ్రష్తో కలర్ని ఈవెన్గా మూవ్ చేసుకుంటే చాలా ఈవెన్గా మూవ్ అవుతుంది, పాకిపోదు. మీరు ఎప్పుడైనా సరే వాటర్ పెట్టుకునేటప్పుడు ఆ చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి.
ఈ ఎడ్జుల దగ్గర వాటర్ పెట్టకూడదు. మనం బ్లూ కలర్ వేసేసుకున్నాం కదా, వైట్ కలర్ తోటండి. బ్రష్ ఏమీ మార్చలేదు. మీకు ఒకవేళ పెయింట్ ఎక్కువ వచ్చేస్తుంది అని అనుకుంటే పాయింట్ బ్రష్ ఉంటుంది కదా, దీంతోటైనా సరే వేసుకోవచ్చు. మామూలుగా అయితే చాలా తక్కువ, చూస్తున్నారు కదా, పెయింట్ చాలా చివర్లో కొద్దిగా తీసుకుని జస్ట్ ఇలా ఫ్రీగా ఫాస్ట్గా అలా లైన్స్లా పెట్టేసుకున్న తర్వాత బ్రష్ని కడగక్కర్లేదండి. మన దగ్గర క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్కి తుడిచేసుకుని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనం పెయింట్ ఏమీ తీసుకోలేదు, బ్రష్ కూడా క్లీన్ చేసుకోలేదు. వైట్ కలర్ పెట్టుకున్న తర్వాత మీకు అది లైన్స్ వేరియేషన్ తెలుస్తుంది కదండి. జస్ట్ అలా అనేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్లాక్ కలర్ తోటండి, ఏ పెయింట్ అయినా సరే ఒకవేళ చిక్కగా ఉంటే మీడియం కానీ వాటర్ కానీ కలుపుకోవడమే అండి. కానీ అది కలుపుకున్నప్పుడు బ్రష్ చూసుకుంటూ మూవ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లాక్ కలర్ మనకి ఇక్కడ డిజైన్ వేసుకున్నాం కదండి, ఇదంతా కూడా బ్లాక్ కలర్ తోటి. ఈ బ్లాక్ కలర్ వేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ ఇలా అవుట్లైన్కి నీట్గా పెట్టేసుకోండి కలర్. ఇప్పుడు మొత్తం ఇదంతా కూడా మనకి ఇక్కడ ఉన్న స్పేస్ అంతా కూడా ఈవెన్గా బ్రష్ని ఇలా మూవ్ చేస్తే మనకి కలర్ అనేది థిక్గా లేకుండా స్ప్రెడ్ అయిపోతుందండి. మనకి పెయింట్ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. లేదు బ్రష్ మూవ్ అవ్వట్లేదు అనుకుంటే కనుక అప్పుడు మీరు కొద్దిగా వాటర్ కానీ మీడియం కానీ కలుపుకుని అప్పుడు మూవ్ చేసుకుని చూడండి. మొత్తం మనకి ఇక్కడ ఇక్కడ కూడా ఫుల్గా బ్లాక్ వేసేసుకోవాలండి.
ఇలా మొత్తం మనం బ్లాక్ వేసేసుకున్న తర్వాత బ్రష్కి అయితే ఇదిగోండి కలర్ ఏమీ లేదు. క్లీన్ చేసుకున్న తర్వాత జస్ట్ ఈ బ్లాక్ పై నుంచి మనం ఈ బ్లూ కలర్ పైకి, మీకు కలర్ వస్తుంది రావట్లేదు అనేది కాదు, జస్ట్ ఇలా ఇలా మూవ్ చేయండి. డ్రై అవ్వక ముందే మూవ్ చేయాలండి. డ్రై అయిపోతే మనకి కలర్ ఏమీ రాదు. డ్రై లైట్గా మనకి బ్రష్లో ఏమి కలర్ తీసుకోవద్దండి, బ్లాక్ కలర్ కదా, చాలా జాగ్రత్తగా మూవ్ చేసుకోవాలి. జస్ట్ బ్రష్ని ఇలా ఇలా లైట్గా ఏమీ ప్రెషర్ పెట్టకుండా వాటర్ ఏమీ లేకుండా జస్ట్ ఇలా ఇలా అనుకుంటే సరిపోతుందండి. ఈ పెయింట్ బ్రష్లు, పెయింట్లు మీకు ఈ మెటీరియల్కి సంబంధించినవన్నీ చాలామంది అడుగుతున్నారండి. వాటి లింక్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోకి ట్యాగ్ చేస్తున్నాం. ఈ వీడియోకే కాదు, పెయింటింగ్ వీడియోలకి బ్రష్లు, నెంబర్లు, బ్రష్లు, దీనికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా ట్యాగ్ చేస్తున్నామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెటీరియల్స్ పర్చేస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం సీతాకోకచిలుక పైన రెక్కలు అంతా వేసేసుకున్నాం కదండి. ఇది బాడీ చాలా ఈజీ, జస్ట్ ఏం లేదు, ఈ బ్లాక్ కలర్ అంతా మనకి ఇక్కడ బాడీ షేప్ కూడా డ్రా చేసుకున్నాం కదా, దాంట్లో సేమ్ అదే రౌండ్ బ్రష్ తోటి వేసేస్తున్నాను. మీకు ఇది లావుగా వచ్చేస్తుంది అని అనుకుంటే ఇదిగోండి పాయింట్ బ్రష్, పాయింట్ బ్రష్ తోటి, అంటే చిన్నగా ఉంది కదా గమ్ముని బ్రష్ ఎలా మూవ్ అయినా, ఎందుకంటే ఇదిగో దీంతో అయితే మీకు చెప్పినట్టుగా పాయింట్ బ్రష్ తోటి మనం ఇలా కాళ్ళలాగా అండి. ఓకే, ఇంకొక చిన్న ఫైనల్ టచ్ ఉంటుంది సీతాకోకచిలుకకి. అది కొంచెం మనకి బ్లాక్ కలర్ కొంచెం డ్రై అవ్వాలి. ఈలోపు ఈ పువ్వుకి ఒక చిన్న ఆకులాగా వేసుకుందాం.
బ్లాక్ కలర్ మనకి డ్రై అయిపోయిన తర్వాత అండి, పాయింట్ బ్రష్ తీసుకున్నాం కదా మనం ఇందాక, ఈ పాయింట్ బ్రష్తో కావచ్చు, మనకి త్రీ డీ అవుట్లైనర్ ఉంటుంది కదండి, అందులో వైట్ కలర్ ఉంటుంది, దాంతో అయినా సరే జస్ట్ ఇలా చుక్కల్లా కాకుండా గీతలు ఒకదానికొకటి టచ్ అవ్వకుండా, ఇవి పాయింట్ బ్రష్తో కానీ లేదు అంటే మనకి త్రీ డీ అవుట్లైనర్ ఉంటుంది కదా దాంతో కానీ. సింపుల్గా అయితే మన బటర్ఫ్లై అయితే రెడీ అయిపోయిందండి. బటర్ఫ్లైస్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. తర్వాత తర్వాత మనం అవన్నీ కూడా షేర్ చేసుకుందాము. పెయింటింగ్ మెటీరియల్, బ్రష్లు, వాటికి సంబంధించిన డీటెయిల్స్, లింక్స్ అన్నీ కూడా ప్రతి వీడియోకి ట్యాగ్ చేసి ఉంటాయండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూసి మీరు పర్చేస్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.